Friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మా గార్డెన్లో వేసానండి. ఇవైతే చాలా అందంగా ఉంటాయి, రోజ్ ఫ్లవర్లా చూడండి. ఇదైతే రెడ్ కలర్ అండి, సేమ్ రోజ్లా ఉంటుంది, రెడ్ రోజ్. ఈ ఫ్లవర్ అయితే వైట్ అండి, వైట్ అండ్ రెడ్. చూడండి, ఇవి నాచు అండి, నాచు ఫ్లవర్స్ అంటారు. ఇదైతే చిన్న మొక్క, ఒక వేరుతో చిన్న మొక్కను వేసినప్పటికీ ఇదైతే మొత్తం అంతా చక్కగా ఎదుగుతుందండి. ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తానండి. ఇవిగోండి, ఇవైతే పింక్ అండి. ఇవి మా గార్డెన్లో వేయడం జరిగింది చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అది ఇవి అయితే కుండీలు వేయడం జరిగిందండి చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇదైతే పింక్ అండ్ రెడ్ వేయడం జరిగిందండి. ఇదిగోండి కుండీ. ఇదైతే ఎల్లో కలర్ అండి చూడండి, ఎల్లో కలర్ అండ్ పర్పుల్ చూడండి. పర్పుల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎల్లో అండ్ పర్పుల్. ఇది కూడా కుండీ అండి చూడండి. ఇది చూడండి, ఇదైతే లైట్ ఎల్లో అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇదైతే చాలా బాగుంటాయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవైతే వైట్.
చిన్న మొక్క.
అయితే మందారం ఫ్రెండ్స్ చూడండి, హెయిర్కి అయితే బాగా పనిచేస్తుంది. ఈ మందారం ఆకుల్ని మనము నైటు బియ్యం కడిగిన కడుగులో వేసుకొని చక్కగా దాన్ని బాగా మెత్తగా అయ్యేలా చేసుకుని తలస్నానం చేస్తే హెయిర్ అయితే చాలా గ్రోత్ అనేది బాగుంటుందండి. హెయిర్ గ్రోత్కి మంచి ట్రీట్మెంట్ అండి. అలాగే ఆకులు కూడా పనిచేస్తాయి. నేనైతే మా పిల్లలకి ఇదే చేస్తానండి డైలీ.
ఈ పువ్వులు అనేవి కోసి చక్కగా కడుగులోని షాంపూ ఒక షాంపూ వేసి బాగా మెత్తగా చేసేసి అదే హెయిర్ అనేది రుద్దుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత షాంపూ తలస్నానం చేయొచ్చు, హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుందండి. నేను మీకు కూడా వీడియో చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఓకే అండి ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ అయితే మా గార్డెన్లో మీకు తీసి చూపించడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.